ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న డి సిక్స్ న్యూస్కు స్వాగతం.
ఈవీఎం గోదాములను తనిఖీ చేసిన జిల్లా కలెక్టర్. భద్రతా ఏర్పాట్లు, సీసీ కెమెరాల పనితీరులను పరిశీలించిన జిల్లా కలెక్టర్ బి సత్యప్రసాద్. జగిత్యాల జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ బి సత్యప్రసాద్ మంగళవారం ధరూర్ క్యాంపులో గల ఈవీఎంలను భద్రపరిచిన గోదాంను రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ఆదేశాల మేరకు తనిఖీ చేశారు. ప్రతి నెల ఈవీఎంలను తనిఖీ చేయడం జరుగుతుందని, గోడౌన్లోని యంత్రాల భద్రత, సీసీ కెమెరాల పనితీరు, సాంకేతికపరమైన అంశాలను సమగ్రంగా పరిశీలించారు. గోదాం వద్ద ఎలాంటి లోపాలు లేకుండా పటిష్టమైన భద్రత ఉండాలని, నిత్యం అప్రమత్తంతో పర్యవేక్షించాలని సిబ్బందికి సూచించారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ బి రాజాగౌడ్, జగిత్యాల ఆర్డీఓ మధుసూదన్, ఎన్నికల విభాగం పర్యవేక్షకులు కలెక్టర్ ఏవో అదబ్ హకీం, ఎలక్షన్ సూపరింటెండెంట్ జగిత్యాల అర్బన్ ఎంఆర్ఓ రామ్మోహన్ పాల్గొన్నారు.